తూరుపారు పోయలేదుగా మీరు?
ఈ కొసలు సార్, అవన్నీ మేకపోసినాయి కొసలు.
అట్లా కాదు నాన్న. ఇంకా ఈ లేకుండా ఉంటే ఇంకా నీకు మంచి రేట్ వస్తుంది కదా. ఆ? ఇంతకుముందు ఏంటంటే మనం ధాన్యం మనుషులతో కొట్టేటప్పుడు తూరుపారు పోసేవాళ్ళం. ఇప్పుడు మిషన్ వస్తుంది కాబట్టి తూరుపారు పోయిట్లా.
పోయట్లేదు సార్, మీ పుల్లంతా కడ కొట్టుకొచ్చినాం అంతా.
కొద్దిగా చేటతోటి ఇసరాల.
చేస్తారు చేస్తారు.
చూసేవాడికి కొద్దిగా అందంగా కనపడింది అనుకో, మనకి రేటు కరెక్ట్గా వస్తుంది.
మిషన్ కూడా పంపించింది సార్.
ఆ? ఎకరానికి ఎన్ని బస్తాలు అవుతున్నాయి?
సార్ ఒక తీరు లేదు సార్, 50 అయితే 60 అయితే 40 అయితే పంటను బట్టి.
యావరేజ్ 40 అయితే తగ్గట్లేదు కదా.
తగ్గవు సార్.
భగవంతుడి దయ వల్ల పంట బాగానే పండింది.
మా పంట మంచిగా పండింది.
తర్వాత అట్లా నుప్పు పెట్టొద్దు. నుప్పు పెడితే నీ భూమి చెడిపోద్ది. అవసరమైతే నీళ్లు పెట్టి కల్టివేటర్ పెట్టి దున్నేయి. దున్నేస్తే నీకు బాగా జాబ్ వస్తుంది.
ఎదురేసుకోవాలి అట్లా.
లేకపోతే తగలబెడితే ఏమవుతుందంటే భూమిలో ఉండే నీకు ఉపయోగపడేటటువంటి ఇది చచ్చిపోద్ది. పంటకు కావాల్సినటువంటి అన్నీ నుప్పు పెడితే చచ్చిపోతాయి. నుప్పు పెట్టొద్దు.
సరే సార్.
మనవాళ్ళకి కూడా చెప్పు. ఓకే.
ఏ వచ్చి చెప్పినా.